హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకో చాలా రోజుల తర్వాత సాంబార్ తినాలనిపించింది ఫ్రెండ్స్. అందుకని సాంబారు చేసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా పప్పును ఉడకబెట్టి పక్కన పెట్టేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసా, స్టవ్ వెలిగించి పోపు దినుసులు పోపు దినుసులు కొంచెం బాగా వేగనిచ్చి కొంచెం అంత జీలకర్ర, ఉల్లిపాయలు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, కొంచెం అన్ని పచ్చిమిర్చి, అవి కొంచెం బాగా ఎర్రగా వేపుకోవాలి. ఫ్రెండ్స్ కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ మధ్య వీడియోస్కి యూసే రావట్లేదు ఫ్రెండ్స్, అసలు చూడనే చూడట్లేదు ఫ్రెండ్స్. ఇంకేమన్నా కొత్త వెరైటీగా కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తాలింపు గింజలు వేగంగా ఉల్లిపాయ, కరివేపాకు వేసే ఫ్రెండ్స్. అవి దొండకాయ, బెండకాయ, వంకాయ, టమాటా, సొరకాయ, ములక్కాయ అన్నీ కట్ చేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్, పక్కన పెట్టా. చింతపండు మన పులుపుకు సరిపడా చింతపండు చింతపండుని ముందుగా ఒక్కోసారి కడుక్కోవాలి శుభ్రంగా. అంటే కింద ఎక్కడెక్కడో వేస్తారు కదా ఫ్రెండ్స్, అందుకని మనం కొంచెం శుభ్రంగా కడుక్కుంటే దాంట్లో ఏమన్నా ఉంటే మంచిగా అయిద్ది అనమాట. అవిగో ఫ్రెండ్స్ అన్ని ముక్కలు ఆల్ సాంబార్లో ఏమేమి ఐటమ్ వేస్తారో అన్ని ఐటెంలు వేసా ఫ్రెండ్స్. క్యారెట్లు మీకోసం చూపిస్తున్నా ఫ్రెండ్స్, చెయ్యి కాలుతున్నా కానీ.
కొంచెం బాగా ముక్కని మగ్గనిచ్చేసి అట్లా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్ ఫస్ట్. తర్వాత చింతపండు పులుసు పోసుకోవాలి. మన పులుపుకు సరిపడా పోసుకోవాలి చింతపండు పులుసు. నేనైతే చాలా సాంబార్ పెట్టా ఫ్రెండ్స్. ఇంకా మన పులుపుకు సరిపడా మనకి కావాల్సినంత సాంబార్కి వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు తగినంత, మన రుచికి సరిపడా ఉప్పు ఫ్రెండ్స్. మీరు ఎంతైతే ఉప్పు తింటారో అంత వేసుకోండి. మేమైతే కొంచెం తక్కువే తింటాం ఫ్రెండ్స్. కారము ఒక రెండు స్పూన్లు కారం, ఇంకా కొన్ని వాటరు, మన పులుసుకు సరిపడా చారు మంచిగా సాంబార్కి సరిపడా వాటర్ వేయాలి ఫ్రెండ్స్.
మీ ఇంట్లో సాంబార్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మా ఇంట్లో
మా ఇంట్లో అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
ఈరోజు sambar idli friends.
Sambar with chicken అయితే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే చికెన్ తెచ్చుకోలేదు, ఓన్లీ సాంబార్తో అడ్జస్ట్. మీలో మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చెప్పండి.
పప్పు ముందుగా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఒక నాలుగు ఐదు విజిల్స్ రానిస్తే కా బాగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట. ఇంకా పప్పు గుత్తిపెట్టి ఊరికే అలా అంటే సరిపోద్ది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో సాంబారు. టేస్టీ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఉప్పు చాలేదని మరీ కొంచెం వేసే ఫ్రెండ్స్. మీరు ఒకసారి అన్నీ వేసుకున్నాక టే టేస్ట్ చేసి చాలకపోతే వేసుకోండి ఫ్రెండ్స్. అది సాంబార్ పొడి కొంచెం ఎక్కువ కదా ఫ్రెండ్స్, అందుకనే కొంచెం సాంబార్ పొడి ఎక్కువ వేసా. ఇప్పుడు కొద్దిసేపు బాగా మగ్గనిద్దాం. చివరిసారిగా కొంచెం కొత్తిమీర.
కొత్తిమీర వేసి ఫైనల్గా వేసుకొని తింటంటే ఫ్రెండ్స్ సూపర్ ఉంది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.